నమస్తే బ్రో. సో ఇప్పుడు మన పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీలో ఉంటే అటు జగన్ గారు కానీ ఆయన తాలూకు ఎమ్మెల్యేలు కానీ రావడానికి, లోపలికి రావడానికి మొహమాట పడుతున్నారు. అంటే ఆయనకు సమాధానం చెప్పాలన్నా లేకపోతే అది ఏమైనా భయమా లేకపోతే ఏమనుకోవాలి? సంతకాలు కూడా బయట బయట పెట్టేసి వెళ్ళిపోతున్నారు. ఒక్కోసారి అయితే వచ్చినా రాకపోయినా సంతకాలు కనపడుతున్నాయి, వాళ్ళ మనుషులు కనపడట్లేదు. మరి దేనికంటారు
ప్రతి అక్క చెల్లెమ్మలకు, ప్రతి అన్న తమ్ముడుకు ఒకటే చెప్తున్నాను అధ్యక్ష. నేను ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సర్వం సంకట సంపూర్తిగా హ్యాపీగా ఉంచాలని ఈ జగన్ని మళ్ళీ రానివ్వలేదని నాకైతే అర్థమైంది అధ్యక్ష. ఏం మాట్లాడావు తమ్ముడు చెప్పు.
సంతకాలు అసెంబ్లీలో?
సంతకం అనేది ఈ ఏలుముద్ర గారిని సంతకం పెట్టమంటే ఎలా పెడతారు అధ్యక్ష? ఈ ఒక్కసారే కాదు, ఏ ఒక్కసారికి సంతకం పెట్టడానికి అయితే రావడు, సంఖ నాకిచ్చడానికే వస్తాడు ఈ జగన్ మామయ్య అని మీ అందరికీ నిర్ణయంగా చెప్తున్నాను. అదే దాన్ని ఏదో అంటారు ఇంగ్లీష్లో. ప్రతి ఒక్కరికి ఒకటే చెప్తున్నాను, ఈ జగన్ మామయ్య ఈసారి సంతకం పెట్టడానికి వస్తే మాత్రం గూర్ఖా అనేది కొనుక్కుని వేసుకుని వస్తాడని మాత్రం చెప్తున్నాను. ఎందుకంటే ముఖం ముఖం చూసుకుంటే చాలా చాలా అంటే చాలా అనారోగ్యంగా ఉంటుంది.
అంటే పులివెందుల పులి గూర్ఖా ఎందుకు వేసుకోవచ్చు చెప్పు
బేసికలీ యాక్చువల్లీ పులివెందుల కావచ్చు, పులివెందులో పులి కావచ్చు, పులి కన్నా పెద్ద గాంభీర్యంగా అరిస్తే పులైనా భయపడాల్సిందే. అటువంటి కొమరం పులి అక్కడ ఉంది, తెలుసు కదా మీ అందరికీ. రైట్ రైట్ నెక్స్ట్.
అంటారా? మరి మొన్న ఏదో స్టేట్మెంట్ కూడా ఇచ్చాడే, ఏదో ఎమ్మెల్యేకి ఎక్కువ అది ఇదని.
బేసికలీ యాక్చువల్లీ ఒకటే చెప్తూ ఉన్నాను, నేను ప్రతి ఒక్కసారి కూడా సోషల్ మీడియాలో కదలాలి అని నాకు నోటుకొచ్చింది మాట్లాడతాను. అలాగే పుట్టుకొచ్చిన పథకాలు ఇవన్నీ ఆంధ్రప్రదేశ్లో ఒక్క పథకం కూడా పెట్టకపోయినా కానీ అవన్నీ పెట్టుకున్నాను అని ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కలగన్నారు. దాన్నే కలగని ఈసారి నన్ను సర్వం సాక్షినకిచ్చారు. అది వేరే విషయం. ఎమ్మెల్యేకి ఎక్కువ ఎంపీకి ఎక్కువ అన్నది నా గురించి నేను అనుకుంటే ఆయన గురించి అనుకున్నారు, అది వేరే విషయం.